Hello friends, welcome to sirisyummytown. నేను మీ శిరీషాని. ఈరోజు వీడియో వచ్చేసరికి నవరాత్రులు రెండో రోజు ఏం ప్రసాదం చేసుకోవాలో చూపిస్తాను. రెండో రోజు అమ్మవారు మనకు గాయత్రీదేవి రూపంలో దర్శనమిస్తారు. ఆ రోజు pulihora ప్రిపేర్ చేసుకొని అమ్మవారికి ప్రసాదంగా పెట్టుకుంటాము. మరి చింతపండు పులిహోరని సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలో చూసేద్దాం. ముందుగా కుక్కర్లోకి ఒక గ్లాస్ బియ్యం వేసుకున్నాను. అంటే సుమారుగా రెండు వందల గ్రాములు తీసుకున్నాను. ఇప్పుడు రైస్ని నీట్గా టూ త్రీ టైమ్స్ క్లీన్ చేసుకొని మీరు ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నారో అదే గ్లాస్తో రెండు గ్లాసులకు కొంచెం తగ్గించి వాటర్ వేసుకోవాలి. అప్పుడే రైస్ పొడి పొడిగా ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టుకొని మూడు విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. తర్వాత ఒక బౌల్లోకి ముప్పై గ్రాములు చింతపండు వేసుకొని కొన్ని నీళ్లు వేసి పావుగంట నానబెట్టుకొని చింతపండు గుజ్జును తీసుకోవాలి. పావుగంట తర్వాత అవసరమైతే కొన్ని నీళ్లు వేసుకొని చింతపండు గుజ్జు తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా తీసుకొని పక్కన పెట్టేసుకోండి. మూడు విజిల్స్ వచ్చి ఆవిరిపోయిన తర్వాత అన్నం మొత్తం ఒకసారి కలుపుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడయ్యాక రెండు టేబుల్ స్పూన్లు పచ్చిశనగపప్పు, రెండు టేబుల్ స్పూన్లు మినపప్పు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకుని నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. తర్వాత నాలుగు టేబుల్ స్పూన్లు పల్లీలు వేసుకుని వేయించుకోవాలి. పల్లీలు వేగాక ఒక టేబుల్ స్పూన్ జీడిపప్పు వేసుకుని గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు వేగాక పది ఎండుమిర్చి వేసుకుని ఫ్రై చేయండి. ఎండుమిర్చి కూడా వేగిన తర్వాత ఎనిమిది నుండి పది పచ్చిమిర్చి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. తర్వాత గుప్పెడు కరివేపాకు వేసుకుని వేయించాలి. కరివేపాకు కూడా వేగిన తర్వాత తీసి పెట్టుకున్న చింతపండు గుజ్జును వేసుకుని ఒకసారి కలపండి. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, పావు టేబుల్ స్పూన్ ఇంగు వేసుకుని ఒకసారి కలుపుకొని ఐదు నిమిషాలు చింతపండును బాగా ఉడకనివ్వాలి.
చూడండి, నీరంతా ఎగిరిపోయి ఇలా దగ్గర పడిన తర్వాత ఉడికించిన రైస్ వేసుకొని ఒకసారి అంతా కలిసేలాగా బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసి శ్రీ జగదీశ్వరి మాత అయిన ఆ గాయత్రీదేవికి ప్రసాదం పెట్టి ఆ తల్లి ఆశీస్సులు తీసుకోండి. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మూడవ రోజు ఏం ప్రసాదం పెట్టాలో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.